Hello, welcome back to Meeseva madam family vlogs. ఇదంతా కూడా సంత. ఏంటి సంత అనుకుంటున్నారా? ఈ సంత అయితే కనుక Meesho నుంచి వచ్చిందండి. మనకి కావాల్సిన చిన్న చిన్న కోరికలన్నీ తీర్చేది ఎక్కడో తెలుసండి, ఈ Meesho యాప్లోనే. అవేంటో తీసుకొచ్చి ఈరోజు మనం డీటెయిల్గా చూసేద్దాము, చూసేయండి. ఇదైతే కనుక మొన్న ఈ మధ్యన వీడియో పెట్టాను కదండి, మా ఫ్రిడ్జ్. ఆ ఫ్రిడ్జ్లోకి ఇదేంటంటే కంటైనర్స్ మాట అండి. వెజిటబుల్స్ అవి పెట్టుకోవడానికి ఇది మంచి కంటైనర్స్. ఇవేమో బొమ్మ చూస్తే ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి, కానీ వచ్చింది ఎంతెంత, అర కేజీ కన్నా ఎక్కువ పట్టవేమో. మరి పెద్ద పెద్ద ఉంటే అందుకే ఇంకో సెట్ పెట్టుకోవాల్సి వచ్చింది. కానీ డైరెక్ట్గా పెట్టే కన్నా ప్లాస్టిక్ కవర్స్ అవి ఇప్పుడు మనం యూజ్ చేయకూడదు కదండి. ఫ్రిడ్జ్లో కూడా మనం ఇదివరకు ప్లాస్టిక్ కవర్స్లోని కాయగూరలు అవి పెట్టేసేవాళ్ళం కదా, ఇప్పుడు అలా పెట్టకూడదు. సో అందుకే ఇదేదో పెట్టానమాట, చూద్దాం. తర్వాత సమ్మర్ వచ్చేస్తుంది అంటేనే కాటన్. సో ఇది కాటన్ టాప్ అండి. ఇది 500, ఇదైతే కనుక రేటు 250 రూపాయలు. సో మొత్తం 6 ఉన్నాయి, 6 కంటైనర్స్ ఉన్నాయి, 250 రూపాయలు అనమాట. సో ఇదైతే కనుక ఈ కలర్ నేను ఎప్పుడు వాడలేదు, చూద్దాం. Pure cotton.
నాకు కాటన్ చూస్తే కళ్ళు పెద్దవైపోతాయండి, చాలా ఇష్టం అన్నమాట. ఇదైతే చికెన్ కర్రీ వర్క్ వచ్చిందండి, చాలా డీసెంట్గా ఉంది. 545 రూపాయలు, గో ఫర్ it, కొనేయచ్చండి. ఇక ఆడాలని కానీ చెవులకి, ముక్కులకి బొట్లు ఇవే కదండి ఉంటాయి. ఇక ఈ చెవులు ఎన్ని బుక్ చేసినా సరే తనివి తీరదు. ఇవైతే కనుక 120 రూపాయలు డ్రెస్సుల మీదకి మట్టండి, బాగున్నాయి. ఇక ఇదైతే కనుక నల్లపూసలండి, 1 గ్రామ్ గోల్డ్ అట. మా ఇంట్లో కానీ తెలిసింది అనుకోండి, ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారేమో కానీ నేను చెప్పలేదన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నాకు ఇష్టం. మా ఇంట్లో కొంచెం పెద్దది ఉందండి, అదే వేసుకోమంటారు ఎక్కడికి వెళ్ళినా. మనకి ఈ కోరిక తీరట్లేదని చెప్పి నేను వాళ్ళకి తెలియకుండా ఎట్టేసాను అనమాట. వీడియో చూసిన తర్వాత అడుగుతారు ఏది అని అనేసి అనమాట. అలాంటి కొన్ని కొన్ని మేనేజ్ చేసేయాలండి. ఇవైతే ఇయర్ రింగ్స్ అండి, ఇవి కూడా 1 గ్రామ్ గోల్డ్, చాలా బాగున్నాయన్నమాట. ఆ మధ్యన ఎప్పుడో పెట్టాను కదండి, ఇంకా పెట్టి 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 అది బోర్ కొట్టేసేయమాట. అందుకే మళ్ళీ ఇవి 2 జతలు పెట్టాను, చాలా బాగున్నాయన్నమాట. అంటే మనం బయటకు వేసుకెళ్ళిన బంగారం అనుకుంటారు, ఏమో చెవులు కానీ తెంపుకెళ్ళిపోరు కదా. సరే, ఇంకేంటంటే ఇంట్లోని గచ్చుల మీద ముగ్గులు ఎట్లా పోతున్నామండి, ఎట్టినా కూడా కనిపించట్లేదు. అందుకే కొన్ని ఏంటంటే పెయింటింగ్స్ తెప్పించారనమాట. ఇదేంటంటే అలాగ మనము స్టిక్కర్ తీసి గచ్చుకు అంటించేసుకోవడం అనమాట. చాలా బాగుంది ఇది, ఎక్సలెంట్గా షైనింగ్గా కూడా ఉందండి. అయితే గచ్చుకి ఇదేంటి వినైల్ ఫ్లోరింగ్ ఏదో అన్నారండి, అది 120 రూపాయలు. ఇదైతే కనుక 140 రూపాయలు. డిజైన్ అయితే చాలా బాగుంది, ఒకటి అంటించాం కూడా, చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సరే చూద్దాము, బాగోపోతే పంపించేద్దాం అనుకున్నాను. జస్ట్ ఇలా స్టిక్కర్ తీసి అంటించేసుకోవడం. ఇది కూడానండి, ఇది ఇంట్లోకి తెచ్చానమాట. ఇవేమో మనము స్విచ్ బోర్డ్స్ ఉంటాయి చూడండి, అక్కడ అలాగ పైన ఇలా అంటించుకోవచ్చు అన్నమాట స్విచ్ బోర్డ్స్కి. ఇది కూడా చాలా బాగుందన్నమాట.
కొత్త వెరైటీ కదా, ఇంట్లోకి మనం వెళ్ళి షాపింగ్ చేయాలంటే ఈ షాపులతో ఎక్కడవుతుందండి. మా షాప్తో అసలు అవదన్నమాట, మా మీసేవతో. ఇదైతే కనుక నేను ఎప్పుడు రెగ్యులర్గా 2 సంవత్సరాల నుంచి వాడుతున్నానండి. ఇవి తుడుచుకోవడానికి వాటికి అనమాట. కిచెన్లోనైతే ఇవే వాడుతుంటాను. అంటే తుడుచుకొని యూజ్ అండ్ త్రో అన్నమాట. ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని మళ్ళీ పడేయచ్చు అన్నమాట. ఇవి నాకు చాలా ఇష్టం అన్నమాట. అందుకే 140 రూపాయలకి 2 వచ్చాయన్నమాట అండి. అది 2-3 నెలలు వచ్చేస్తుంది. మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం, ఇది ఏమాత్రం అనుకున్నట్లుగా తెప్పించానమాట. ఇవండి ఇంకా క్లిప్పులు ఇంకంటారా, ఇవి నా కూతురు మాట. నా కూతురు ఇంక ఏదో ఒకటి వేసింది అక్కడ.
ఇంకా చాలా ఐటమ్స్ బుక్ చేశాను, వస్తున్నాయి మన ఇంటి కోసం, చూసేయండి మరి.
ఇవి రెండు అంటించి చూపిస్తాను చూడండి ఇంట్లోని. ఇంకా చాలా ఐటమ్స్ అయితే కనుక ఆర్డర్ పెట్టానండి. మనకు ఉపయోగపడే చిన్న చిన్న ఐటమ్స్ని మనం ఎలా తీసుకోవాలో నేనైతే చూపిస్తాను మీకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
Meeseva madam family vlogs.